ఏమి పిల్ల ఎవరే వాడు నీ మొగుడే కదా ఎక్కడికి పరిపోయాడు అన్నారు అమ్మంది అయ్యో తండ్రి నువ్వు నాకు తండ్రి లాంటి వాడివి నన్ను గద్దిస్తావెందుకయా పువ్వుల తోటలో విహరిద్దామని తీసుకొచ్చాడు వచ్చాను ఆయన ఎక్కడికి నేను ఎక్కడ చెప్పగలను ఆయన ఎక్కడ ఉంటాడన్నారు ఎక్కడుంటాడంటే ఏం చెప్పని కొండలంతా ఉంటాడు ప్రపంచమంతా ఉంటాడు ఎంత గడుసుగా మాట్లాడేవే పిల్ల అంతటా ఉంటాడా కానీ నీ ఆయన్ని చూపించలేవా ఎక్కడికి పోతాడు చీకటిగా ఉంది కదా నేను వృద్ధుణ్ణి అయిపోయాను నిన్ను గుర్తుపడదామన్నా నువ్వు ఎవరో గుర్తుపట్టలేకపోతున్నాను అందుకని నిన్ను ఈ సంపంగి చెట్టు కట్టేస్తానని మొలకున్న ఉత్తరీయం తీసి ఉత్తరయ్యం వేసి కట్టేశారు కట్టేస్తే పాపం తల్లి రాత్రి అంతా సంపంగి చెట్టుకి కట్టుబడిపోయి ఉండిపోయిందండి ఏమా తల్లి కర్మ ఆ తల్లి కనుబమ్మ కదిలితే ఐశ్వర్యం వస్తుంది అటువంటి తల్లిని ఉత్తరీయంతో కట్టేశారు కట్టేస్తే తెల్లవారిపోయింది గుడి తలుపులు తెరిచారు తెరిచి లోపలికి వెళ్లేసరికి స్వర్ణ లక్ష్మి కనపడలేదు కనపడకపోతే అర్చకులు తెల్లబోయారు వెంకటేశ్వర స్వామి వారు చెప్పారు పాపం అర్చకుల్ని నిర్బంధించి కొట్టబోయారు కొట్టబోతే అప్పుడు ఆలయ అధికారులకి చెప్పారు అర్చకుల తప్పు లేదు అనంతాచారులు కట్టేశాడు వెళ్లి అమ్మవారిని తీసుకురండి అన్నారు అంటే ఎలా తీసుకురావాలి కన్యాదానం చేయడానికి పిల్లని తీసుకొచ్చినట్టు తీసుకురావాలి అంతాచారు అలా తీసుకురావాలండి అన్నాడు అందుకని ఎనిమిదేళ్ల పిల్లగా మారిపోయింది ఇక్కడ సంకరెత్తుకుని వచ్చారు అనంతాచారులు వారు ఎత్తుకొచ్చి తీసుకొచ్చి అక్కడ కూర్చోబెట్టి అయ్యా తిరిగి తప్పు చేశాను అయ్యా వెంకట జలపతి ఇదిగో తీసుకొచ్చేసాను అమ్మవారిని తీసుకోమన్నారు అంటే ఆయన అన్నారు నువ్వు అలా తీసుకొచ్చి ఇచ్చేస్తే కుదురుతుందా నువ్వు మళ్ళీ నాకు పిల్లని తెచ్చి ఇచ్చిన మామగారివి నువ్వు అని మామగారు అని పిలిచి తను కట్టుకున్నటువంటి పంచి విప్పి అనంతాచారులు వారికి మెడలో వేశారు తను పెట్టుకున్న కర్ణాభరణములను తీసి అనంతాచారులు వారి చెవులకి తొడిగారు తన మెడలో వేసుకున్నటువంటి హారములు తీసి అనంతాచారులు వారి మెడలో వేశారు అదిగో ఆ అనంతాచార్యుల వారంటే అంత పరమపావనమై ఆయనతో సాంగత్యమును అనుభవించిన వారు